హలో అండి, welcome to my channel. ముందుగా మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ thank you so much. ఈరోజు వచ్చేసి ఒక మంచి హెల్దీ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రోజుకి ఒక లడ్డు తింటే చాలు, మన హెల్త్కి అయితే చాలా మంచిది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా తినొచ్చు. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ లడ్డు కోసం నేను వచ్చేసి ఒక హాఫ్ కేజీ నువ్వుల్ని తీసుకొని ఒక 10 నిమిషాల పాటు నువ్వుల్ని మంచిగా అయితే వేయించుకున్నాను. వేయించుకున్న నువ్వుల్ని వేరొక గిన్నెలోకి అయితే తీసుకుందాము. నువ్వుల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న నువ్వుల్ని వేరొక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులోనే ఓట్స్ని కూడా వేసుకుందాం. కొలతలు అయితే ఏం లేదు, ఒక హాఫ్ కేజీ నువ్వులకి ఒక పావు కేజీ వరకు ఓట్స్ని అయితే తీసుకుంటున్నాను. ఓట్స్ని కూడా మంచిగా ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. అలాగే వీటితో పాటు కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ని కూడా అయితే వేయించుకుందాము. ఫ్లాక్స్ సీడ్స్ అయితే మన హెల్త్కి చాలా మంచిది. ప్రతిరోజు ఒక 5 గ్రాములు అయితే మనం తింటే హెల్త్కి చాలా మంచిది. ఓట్స్ కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని దీన్ని అయితే ఒక 5 నిమిషాలు చల్లారనిద్దాము. ఓట్స్ అయితే చల్లారిపోయాయి కదా, ముందుగా ఓట్స్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకుందాం. అలాగే దీనికి సరిపడా బెల్లం కూడా తురుమైతే పెట్టుకున్నాను, కొన్ని యాలకులు. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్న ఓట్స్లో ఒక 4-5 యాలకులను వేసుకొని ఓట్స్ని మిక్సీ అయితే పట్టేసుకుందాము. తర్వాత ఇదే విధంగా నువ్వుల్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని యాలకులు బెల్లము యాడ్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని అదే గిన్నెలోకి తీసేసుకుందాం. లాస్ట్లో వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. వీటన్నిటిని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టే ముందు ఒక 2 స్పూన్ల వరకు నువ్వుల్ని వేయించి నువ్వులు తీసి పక్కన పెట్టుకొని ఆ నువ్వుల్ని ఇప్పుడైతే వేసేసుకుందాము. ఇలా వేయటం వల్ల మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ లడ్డు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా గరిటె సహాయంతో అయితే కలుపుతున్నాను.
ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిసేలాగా కలిపేసుకొని మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఇలా లడ్డూల్లాగా చేసేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ అయితే. మనం కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. ఓట్స్ అయితే మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి, నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.